Hello friends, welcome back to our channel. ఇండియాలో మారుతి సుజుకి కంపెనీకి సంబంధించిన కార్లకి ప్రత్యేక గుర్తింపు ఉంది. గతంలో ఈ కంపెనీ లాంచ్ చేసిన మారుతి సుజుకి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ కార్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడింది. ఈ కారు అత్యంత తక్కువ ధరలోని ప్రీమియం ఫీచర్స్ కలిగి ఉండటంతో మిడిల్ క్లాస్ కస్టమర్ ఎక్కువగా కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపారు. అయితే కంపెనీ దీనిని దృష్టిలో పెట్టుకుని అనేక కొత్త వేరియంట్స్తో రీలాంచ్ చేసుకుంటూ వచ్చింది. కంపెనీ ఇటీవలే హ్యాచ్ బ్యాక్ మోడల్ను నిలిపివేయగా ఆల్టో కస్టమర్స్ కొంత నిరాశకు గురైన సంగతి అందరికీ తెలిసిందే. నిలిపివేస్తున్నామని ప్రకటించిన కొన్ని రోజుల్లోనే ఆల్టో కార్లకు సంబంధించిన మరో కొత్త విషయం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. త్వరలోనే మారుతి Suzuki company Alto eight hundred update వెర్షన్ను launch చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. కొత్త మారుతి సుజుకి ఆల్టో అనేక రకాల శక్తివంతమైన ఫీచర్లతో అందుబాటులోకి రాబోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా టాప్ ఎండ్ వేరియంట్స్లో ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లే కనెక్టివిటీతో స్మార్ట్ ప్లే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను కలిగి ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఇవే కాకుండా power windows, navigation, hands free calling features కూడా కలిగి ఉంటుంది. ఇవే కాకుండా రన్నింగ్ లైట్లు కాకుండా రన్నింగ్ లైట్లు, వీల్ క్యాపులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక మారుతి Suzuki Alto eight hundred safety features విషయానికొస్తే కంపెనీ ఈ కారులో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లతో అప్గ్రేడ్ సిస్టమ్ను అందించబోతుంది. అంతేకాకుండా ఈ కారు ఏబీఎస్తో పాటు ఈబీడీ పార్కింగ్ సెన్సార్ను కూడా కలిగి ఉండబోతున్నట్లు తెలుస్తోంది. కొత్త ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఇంజిన్ విషయానికొస్తే ఇది ఎంతో శక్తివంతమైన seven nine six C C B S six ఇంజిన్ను కలిగి ఉండబోతున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్ బాక్స్తో అందుబాటులోకి రాబోతున్నట్లు సమాచారం. అలాగే ఈ కారుకు సంబంధించిన మైలేజ్ వివరాలు కూడా సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. త్వరలోనే మార్కెట్లోకి రాబోయే ఈ ఆల్టో ఎయిట్ హండ్రెడ్ కొత్త మోడల్ లీటర్ పెట్రోల్కి దాదాపు ముప్పై ఐదుకు పైగా కిలోమీటర్ల మైలేజ్ని ఇవ్వగలుగుతుంది. అతి తక్కువ ధరలోనే మంచి మైలేజ్ కారును కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ కారు గొప్ప ఎంపికగా భావించవచ్చు. ఈ కారుని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరి నాటికి మార్కెట్లోకి లాంచ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ వాల్టి వీడియో. ఈ సరికొత్త కారుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.